Hi friends, welcome back to Mounanga Me Mouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మొన్న సెకండ్ సాటర్డే వచ్చింది కదండి పిల్లలకి హాలిడే, ఆ రోజు తీసిన వీడియో అనమాట. మార్నింగే లేచి నేను ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ దీపాలు అయితే పెడుతున్నానండి. సెకండ్ సాటర్డే కాబట్టి కొంచెం లేట్గానే లేచానండి. అందుకోసం అని చెప్పేసి కార్తీక దీపాలు అయితే పెట్టలేదు. ఓన్లీ తులసి చెట్టు దగ్గర అయితే నేను ఇక్కడ దీపాలు పెడుతూ ఉన్నాను. ఇంట్లో దీపాలు పెట్టేసి అలాగనే తులసి చెట్టు దగ్గర ఇలా దీపాలు పెట్టేస్తూ ఉన్నాను, ముగ్గులన్నీ వేసేసుకొని. సెకండ్ సాటర్డే కాబట్టి పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారండి. అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఎక్కడికైనా వెళ్దామని అడుగుతూ ఉంటే మాకు దగ్గరలో ఉన్న ఒంటిమిట్ట దేవాలయానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయము చాలా ఫేమస్ కదండి, అందరికీ తెలిసినదే. ఇంకా దేవాలయానికి వెళ్ళాలని చెప్పేసి ఇంట్లో పూజ చేసేసుకొని ఇంట్లో అయితే బయలుదేరామన్నమాట. మేము బయలుదేరేసరికి 10 ఆ టైం అయిపోయిందండి. ఇంట్లో టిఫిన్ చేసేసి ఇంట్లో పూజ చేసేసుకొని అన్ని కార్యక్రమాలన్నీ కూడా ఫినిష్ చేసేసుకొని బయలుదేరామన్నమాట. ఆ రోజు సాటర్డే కాబట్టి కొంచెం ఇంట్లో పూజ కొంచెం స్పెషల్గా చేశానండి. స్పెషల్ అంటే ఏమీ లేదండి, సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకోవాలి అనుకున్నాను. వెంకటేశ్వర స్వామి అంటే కొంచెం ముడుపు అవన్నీ కూడా ఉంటాయి కదండి, వెంకటేశ్వర స్వామికి చేసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో ముడుపు అలాంటివన్నీ, హుండీ అలాంటివన్నీ ఏమీ పెట్టుకోలేదన్నమాట. మా అత్తగారు పెట్టుకోలేదు, ఇంకా నాకు కూడా అలవాటు లేదండి. కాకపోతే కొంచెం యథార్థ సంఘటనలాగా జరిగిందండి నేను ఈ హుండీ పెట్టుకోవడానికి. యథార్థ సంఘటన అంటే 2 months back పిల్లలకైతే జ్వరం వచ్చిందండి. ఇద్దరికి, పాపకి బాబుకి ఇద్దరికి ఫీవర్ వచ్చిందనమాట. పాపకేమో త్వరగానే తగ్గిపోయిందండి, అంటే 3 డేస్లో తగ్గిపోయిందనమాట హాస్పిటల్లో చూపించింటే. కాకపోతే బాబుకు కూడా చూపించామండి, 3 డేస్కి ట్యాబ్లెట్ ఇచ్చారు, వాడికి కూడా తగ్గిపోయింది. 3 రోజులు మందులు వాడినాం కాబట్టి బాగానే జ్వరం తగ్గిపోయింది. మూడో రోజు ఆ నైట్ బాగా పడుకున్నాడండి. బాగా పడుకున్న తర్వాత 4th day లేచేసరికి వాడు అస్సలు నడవలేకపోయాడండి. ఎందుకో మాకు అస్సలు అర్థం కాలేదన్నమాట. లేచిన వెంటనే నేను నడచలేను, నాకు కాళ్ళు నస్తున్నాయి, పిక్కలు నస్తున్నాయి అని ఒకటే ఏడుపు అనమాట. ఏడుస్తూ ఉంటే మాకైతే భయం వేసిందండి ఇంట్లో అందరికీ. ఏంది బా పిల్లోడు ఇట్లా కాళ్ళు నస్తున్నాయి, అసలు నడవలేకున్నాడండి, కాలు కింద పెట్టలేకున్నాడు అనమాట. నేను వాడిని పాసుకు కూడా నేను ఎత్తుకొని పోయి వాడికి పోపించానమాట. అంత నడవలేకపోయాడనమాట. మాకు ఇంట్లో వాళ్ళకైతే చాలా చాలా భయం వేసిందండి. ఏమన్నా ఫీవర్లో కొంతమందికి కాళ్ళు చచ్చుబడిపోతూ ఉంటాయండి. మా దాయ అంటే మాకు రిలేటివ్స్లోనే అలా జరిగిన వాళ్ళు ఉన్నారు. ఆ భయం వేసిందనమాట మాకు, ఎందుకో తెలియదు అనమాట. ఎందుకంటే వంశపారపర్యంగా వస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు కదండి. ఆ భయం వేసింది మాకైతే. ఆ భయం వేసిన వెంటనే మాకు ఇంకా ఆ రోజు కాళ్ళు చేతులు ఆడలే, అసలు అన్నం తినాలనిపించలే. పిల్లోడిని చూస్తే ఏడుపు వస్తుంది. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్దామా అంటే వాడు నడవలేకపోతున్నాడు.
కాకపోతే ఇంకా ఏమో చూద్దాంలే మళ్ళీ ఆశ అనమాట, ఇంకా సాయంత్రానికల్లా నడుస్తాడేమోలే అని అట్లానే ఉన్నామన్నమాట సాయంత్రం వరకు. సాయంత్రం వరకు అలానే ఉన్నా కూడా వాడికి అదే కాలు అనేది నడక అనేది రాలేదన్నమాట. నడవలేకపోతున్నాడు, కాళ్ళు నొస్తున్నాయి, పిక్కలు నొస్తున్నాయి అని ఏడుస్తున్నాడు. ఒకటే బాధ ఆ రోజంతా కూడా. ఆ బాధ అంతా తట్టుకోలేక ఇంట్లో దేవుని ముందర కూర్చొని పూజ చేసేసుకొని అదే దీపం పెట్టేసి దేవునికైతే దండం పెట్టుకున్నానండి వెంకటేశ్వర స్వామికి. స్వామి మీకు హుండీ పెట్టుకుంటాను తండ్రి, హుండీలో మేము మాకు తగినట్టుగా మేము నీకు ముడుపునైతే సమర్పిస్తాము అని దండం పెట్టేసుకున్నానండి. అప్పుడు కొంచెం కుదుట పడిందండి. ఆ సాయంత్రం నేను దీపం పెట్టేసి అలా ముక్కున్నానో లేదో ఇంకా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళినా కూడా నాకు భయం అలానే ఉందన్నమాట. ఏం చెప్తారో ఏమో, కాళ్ళు వస్తాయా రావా, పిల్లోడు ఎలా అబ్బా, ఇంత పిల్లోడైనాక ఈ కాళ్ళు ఇలా అంటున్నాడే అని చాలా భయం వేసింది. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే జ్వరం వచ్చింది కదా, ఆ జ్వరంలో కొంతమందికి డెంగ్యూ లాగా సోకుతుంది, సోకినప్పుడు ఇలా పిక్కలు నడవలేకపోతారు పిల్లలు, ఈ సీజన్లో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి పిల్లలకి అని చెప్పేసి అన్నాడండి. ఆ చెప్పేసిన తర్వాత వాడికి హెవీ ఫుడ్ పెట్టాలి, మీరు ఫ్రూట్స్ అదే అరటిపళ్ళు, మనకు బత్తాయి జ్యూస్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎక్కువ పెట్టండి అని చెప్పేశారండి. అవన్నీ ఒక రోజంతా కూడా అరటిపళ్ళు అయితే అర డజన్ డజన్ దాకా తినిపించేసామండి. అప్పుడైతే బాగా ఒక్కరోజు అదే మరుసటి రోజుకి కొద్దిగా బాగా నడిచాడండి. ఇంకా అప్పుడు మాకు కొంచెం కుదుట పడింది మనసంతా కూడా. ఆ వెంకటేశ్వర స్వామికి ముక్కున్నానో లేదో ఇంకా నాకు ముక్కు అయితే తీర్చేసుకున్నాను అనమాట. అందుకోసం ఉండి పెట్టేసుకొని శనివారం పూట దేవుడికైతే ముడుపు పెట్టేసుకున్నానండి. ఆ ముడుపు కూడా అదే మా అబ్బాయితోనే వేపించానండి, ఎందుకంటే వాడి కోసమే కాబట్టి ముక్కుంది, వాడి చేతనే వేపించాను అనమాట. అదే అనమాట ఈ యథార్థ సంఘటన. అందుకేనేమో వెంకటేశ్వర స్వామిని ఆపదల ముక్కులవాడు అని అంటూ ఉంటారు. ఆపదలో ఉన్నప్పుడు ముక్కున్నప్పుడు ఆయనను తలుచుకున్నప్పుడు మనకు ఖచ్చితంగా మన వెన్నంటే ఉంటాడని నిరూపించుకున్నాడండి ఆ ఆపదల ముక్కుల వాడైతే. మీతో మాట్లాడుతూ ఉండగానే నేను ఇక్కడ కోదండరామస్వామి దేవాలయానికైతే చేరుకున్నామండి. ఒంటిమిట్ట దేవాలయం తెలియని వాళ్ళు ఎవరుంటారండి, అందరికీ తెలుసు అనమాట. అంత ఫేమస్ అనమాట ఈ దేవాలయము. మేమైతే ఇంకా శనివారం ఇంట్లో పూజ చేసుకొని కార్యక్రమాలన్నీ ముగించుకొని ఇంకా ఒంటిమిట్ట దేవాలయానికి అయితే వచ్చేసామండి. మేము వచ్చేసరికి 12, 12:30 ఆ టైం అయిందండి. 12:30 ఆ టైంకి అయితే ఇంకా గుడికి అయితే వెళ్తూ ఉన్నాము. మేము వచ్చిన వెంటనే గుడికైతే వెళ్ళామండి. గుడికి వెళ్ళామే కానీ మాకు ఆ లోపల గుడి లోపల ఉన్న విగ్రహం అయితే దర్శనం కాలేదండి. ఎందుకంటే వాళ్ళు గుడి అంతా కూడా రెనోవేట్ చేస్తూ ఉన్నారంట. ఆ సపట అంతా కూడా అదే ఫ్లోర్ అంతా కూడా పోయిందని చెప్పేసి ఆ ఫ్లోర్ అంతా కూడా తీసేసి మంచి ఫ్లోర్ వేస్తూ ఉన్నారంట అండి. అందుకోసం అని చెప్పేసి మెయిన్ గుడి అంతా కూడా క్లోజ్ చేసేసారనమాట. మామూలుగా ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని మాత్రం ఇలా సైడ్కి పెట్టేసి వచ్చిన భక్తుల్ని నిరుత్సాహపరచకుండా ఇలా సైడ్కి పెట్టేసి ఉత్సవ విగ్రహాలనే వాటిని దర్శనం చేపిస్తూ ఉన్నారు. మేము కూడా ఆ ఉత్సవ విగ్రహాలనే దర్శనం చేసేసుకొని ఇంటికైతే బయలుదేరాము. నేను అక్కడ అదే ఫోటోలు వీడియోలు తీస్తూ ఉంటే ఒక పోలీస్ ఆయన వచ్చేసి ఫోటోలు వీడియోలు తీయకూడదమ్మా అని చెప్తూ ఉన్నాడండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి అక్కడికి ఆఫ్ చేసేసాను తీయడం అని చెప్పేసి. ఇంకా దర్శనం చేసేసుకొని ఇంటికి బయటికైతే వచ్చేసాము. బయట అంతా కూడా ఇలా ఉందండి. శనివారం కాబట్టి కొంచెము హెవీ క్రౌడే ఉందని చెప్పచ్చండి. మేము గుడి ముందరనే కొంచెం టీటీడీ వాళ్ళు అన్నదాన సత్రం అయితే ఉందన్నమాట. ఆ సత్రంలోనే మేము అక్కడ భోజనం చేసేసుకున్నాం అనమాట. అందరూ కూడా అక్కడే భోజనం చేస్తూ ఉన్నారండి, టీటీడీ వాళ్ళు పెడుతూ ఉన్నారు కాబట్టి. టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అండి. ఆ దేవస్థానం తరపున ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. రోజు జరుగుతూ ఉంటుందంట అండి. రోజు మధ్యాహ్నం పూట అయితే పెడుతూ ఉంటారంట. వచ్చిన భక్తుల్ని అదే ఆకలితో పంపించకుండా అలా టీటీడీ వాళ్ళైతే మనకి అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. అక్కడి నుంచి బయలుదేరి మేము నందలూరు శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయానికి అయితే వచ్చేసామండి. ఈ దేవాలయం ఒంటిమిట్ట దేవాలయానికి 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. ఈ శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయం చాలా పురాతనమైనది, చాలా బాగుందండి. గుడి ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట. నా చుట్టూ 4 గోపురాలు ఉంటాయండి. నాలుగు సైడ్లు కూడా 4 గోపురాల మధ్యలో గుడి అయితే ఉంటుందండి. గుడికి చుట్టూ ఇలా రాతితో మనకు ప్రహరీ గోడ అయితే కట్టారండి. చుట్టూ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. గుడికి ఎంట్రన్స్ లోపల చాలా బాగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడ కూర్చొని ప్రశాంతంగా కొద్దిసేపు సేద తీరినారండి అందరూ కూడా. అంత ప్రశాంతంగా ఉంది, అంత మైండ్ పీస్ఫుల్గా కూడా ఉందన్నమాట. గుడి లోపల అంతా కూడా కొంచెం గడ్డి అలాంటివన్నీ ఉన్నాయండి. అక్కడ కూర్చొని బాగా పిల్లలతో కూడా ఆడుకోవచ్చు అనమాట. మేము వెళ్ళేసరికి 2 అయిందండి టైం వచ్చేసి. ఆ లోపల మా గుడి అంతా కూడా క్లోజ్ చేసేసారు. మేము ఇంకా అక్కడే 2 గంటల సేపు గడిపేసి అక్కడే కూర్చొని పిల్లలతో ఆడుకొని అక్కడ ఒక దీపం అయితే పెట్టేశానండి. 365 ఒత్తులు ఉంటాయి కదా, ఆ దీపాన్ని అయితే కొనుక్కొని అక్కడే వెలిగించామండి నేను బాబు. మా దగ్గర ఏమీ లేవండి, అంటే అగరబత్తులు అవన్నీ వాళ్ళు ఏమి ఇవ్వలేదన్నమాట. మాకు ఓన్లీ ఆ దీపం ఒక్కటి ఇచ్చారు. ఆ దీపం లోపల అగ్గిపెట్టె అయితే ఉందన్నమాట. ఇంకా ఆ అగ్గిపెట్టెతోనే ఏదైనా చుట్టుపక్కల కొనుక్కుందామంటే అంగళ్ళు కూడా లేవన్నమాట, మూసేశారు. ఇంకా అప్పటికి ఏం కొనుక్కుంటాంలే అని చెప్పేసి అగ్గిపెట్టెతోనే నేను మా బాబు అయితే వెలిగించడానికి ట్రై చేస్తున్నాం. కానీ విపరీతమైన గాలి వేస్తుందండి. అందుకోసం అని చెప్పేసి రెండు మూడు సార్లు అయితే మనం వెలిగించిన అగ్గిపెట్టె కొండెక్కిందండి. తర్వాత వెలిగిందనమాట. నిదానంగా నిదానంగా వెలిగించుకొని ఇంకా వెలిగించుకున్నామన్నమాట. గాలి పెడుతుందని చెప్పేసి అక్కడే ఉండి కొద్దిసేపు చేతులు అడ్డం పెట్టేసి అది పూర్తిగా కొంచెం ఎక్కువ వెలిగితే మనకు బాగా వెలుగుతుంది కదండి. గాలి పెట్టినా కొండ ఎక్కకుండా అంతసేపు అక్కడే ఉండేసి వెలిగించి వచ్చేసాము. తర్వాత మేము అక్కడ కూర్చొని ఇంకా గుడి ప్రాంగణం అంతా కూడా ఇలా వీడియో తీస్తున్నానండి. గుడి ప్రాంగణం అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. పక్కనే కోనేరు కూడా ఉందండి. గజస్తంభం పక్కనే ఎదురుగానే గజస్తంభం ఉంటుంది, గజస్తంభం పక్కనే కోనేరు కూడా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే అదే కోనేరులో వాటర్ అయితే లేవండి, ఏమీ లేవు, ఎండిపోయిందనమాట.
గుడి ప్రాంగణం అంతా కూడా ఇలా ఉంటుందండి. చుట్టూ నాలుగు గోపురాలు అయితే ఉంటాయండి. పెద్ద పెద్ద గోపురాలు అనమాట గుడికి. ఇంకా అక్కడ ఆవులు అన్నీ కూడా బాగా గడ్డి మేస్తూ ఉన్నాయన్నమాట. గడ్డి కూడా చాలా బాగా పెరిగిందండి. బాగా ప్రశాంతంగా ఉంది అనిపించిందండి కొద్దిసేపు అక్కడే మేము. ఫస్ట్ నేను సౌమ్యనాథ స్వామి దేవాలయం అంటే శివుడి గుడి అనుకున్నానండి. కానీ శివుడి గుడి కాదంట, అక్కడ వెంకటేశ్వర స్వామి అండి. సౌమ్యనాథ స్వామి దేవాలయము అంటే వెంకటేశ్వర స్వామి అని నాకు అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలిసిందండి. నేను ఫస్ట్ ఇంటి దగ్గర అంతా కూడా శివుడి గుడి శివుడి గుడి అనుకున్నానండి. కానీ కాదంట, అక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం అని అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చెప్పారండి. ఇంకా 4 ఆ టైం కల్లా గుడి తలుపులు అయితే తెరిచారు. అందరూ అయితే దర్శనానికి అయితే వెళ్ళారనమాట. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా దర్శనానికి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ తలుపులు తెరవగానే దర్శనం అయితే చేసుకోవడానికి అయితే వెళ్ళారు. కానీ ఒక 10 నిమిషాల పాటు దర్శనం అయితే కాలేదండి. అక్కడ పూజ చేస్తూ ఉన్నారు కదా, కాబట్టి తలుపులు తెరవగానే నేను వీడియో తీసుకోవచ్చు అని వెళ్తూ ఉంటే పోలీస్ ఆయన వచ్చి వీడియో తీయకూడదమ్మా, ఫోటోలు తీయకూడదమ్మా అని చెప్తూ ఉన్నారు. ఈ స్వామికి 9 ప్రదక్షిణలు కానీ అలాగనే 108 ప్రదక్షిణలు కానీ చేస్తే కోరిన కోరికలు నెరవేరుస్తారంట అండి. అంత ఫేమస్ అంట ఈ సౌమ్యనాథ స్వామి దేవాలయము. అక్కడికి వెళ్ళిన వాళ్ళంతా కూడా 108 ప్రదక్షిణలు అలాగే 9 ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారండి. మేము కూడా 9 ప్రదక్షిణలు చేసేసి స్వామిని అయితే దర్శనం చేసేసుకొని బయటికైతే వచ్చాము. గుడి ప్రాంగణం అంతా కూడా సాయంత్రం అయ్యేసరికి ఇలా ఉందన్నమాట. ఏది ఏమైతే ఏమి, సోమనాథ స్వామి దేవాలయం అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం అని గుర్తుండిపోతుందండి నాకైతే. మీరు కూడా ఎవరైనా ఒంటిమిట్టకు కానీ కడపకు కానీ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఈ సోమనాథ స్వామి దేవాలయాన్ని అయితే దర్శించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలా బాగుంది, చాలా ఫేమస్ అంట అండి వెంకటేశ్వర స్వామి. ఇంట్లో శనివారం అదే వెంకటేశ్వర స్వామికి అయితే ఉండి పెట్టేసుకొని సాయంత్రం ఈ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే మాకు కలిగించాడండి. ఇంకా ఇంటికైతే బయలుదేరేటప్పుడు మళ్ళీ వచ్చే దారిలో ఒంటిమిట్ట దేవాలయాన్ని అయితే నేను వీడియో తీసి చూపిస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.